రాజయ్యకి చిన్నప్పట్నుండి ఆహారం పట్ల చాలా ప్రీతి. ఎప్పుడు ఏం తినాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. ప్రతి పూట రకరకాల వంటకాలు భార్యతో చేయించేవాడు. భర్తకి వండి పెట్టలేక సరళ చాలా తంటాలు పడేది. కోడలు వచ్చాక వంటగది తనకే అప్పజెప్పి తను పనుల నుండి విరమిస్తుంది. ప్రస్తుతానికి కోడలు గీతకి ఇంటి పరిస్థితి పూర్తిగా అవగాహన లేదు. అత్త వేస్తున్న ఎత్తులు కూడా గ్రహించుకోదు. ఆ రోజు రాత్రి తన భర్త కిషోర్కి అత్తమామలకి భోజనం వడ్డిస్తుంది.
అమ్మా గీత, రేపు ఉదయం టిఫిన్కి ఏం చేస్తున్నావు?
ఇడ్లీ పెడుతున్నాను మావయ్య గారు.
అవునా? అదే చేత్తో చిన్న ఊతప్పం, కాస్త ఉల్లిపాయలు వేయమ్మా. కారం చట్నీ, పల్లీ చట్నీ అయితే బ్రహ్మాండంగా ఉంటుంది. మీ అత్తయ్య చేసే కొబ్బరి పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. ఏమే కోడలికి నేర్పించు.
రేపు ఉదయాన్నే లక్ష్మమ్మతో పాటు గుడికొస్తానని చెప్పానండి. అయినా గీతకే వంటలు బాగానే చేస్తుందిగా. ఇప్పటిదాకా నా చేతి రుచి తిన్నారుగా, ఇక మీ కోడలి వంట రుచి కూడా చూడండి.
ఆ అమ్మాయికేం బాగా వండుతుంది. తల్లి గీత, ఓ రెండు గుడ్లు ఆమ్లెట్లు కూడా వెయ్యమ్మా.
బా, ఎన్ని తింటావు డాడీ? అది పొట్ట ఇంకేమన్నానా?
ఏమిట్రా, చిన్నతనం నుండి అలా తిన్నాను కాబట్టే ఇంత గట్టిగా ఉన్నాను. అమ్మా, వీడికి కూడా శుభ్రంగా భోజనం పెట్టమ్మా. తిండంటే ఆమడ దూరం పారిపోతున్నాడు.
ఏంటి ఇంత తింటారా అని మనసులో అనుకున్నా సరేనంటూ తలూపుతుంది గీత. పాపం అడిగారు కదా అని మామయ్య గారు అడిగినవన్నీ చేసి పెడుతుంది. టిఫిన్ల పనులు పూర్తయ్యేసరికే పదకొండవుతుంది. ఇక వెంటనే మధ్యాహ్నం భోజనానికి సిద్ధం చేస్తుంటే మళ్ళీ మామయ్య గారు వచ్చి,
అవును గీత, ఏంటి కుక్కర్ పెట్టావు? కొంపతీసి పప్పు గాని చేస్తున్నావా ఏంటి?
అవును మావయ్య గారు. ఏ, మీకు పప్పు ఇష్టం లేదా? పోనీ ఇంకేమైనా చేస్తాను.
ఛా, అదేం కాదు. పప్పుతో పాటు బంగాళదుంప వేపుడు, క్యాబేజీ పకోడీ ఉంటే అదిరిపోతుంది. వేడి వేడి అన్నంలో అలా కాస్త నెయ్యి వేసుకొని తింటుంటే బా, ఆ రుచే వేరు.
సరే మావయ్య గారు, మీకు ఇష్టమైనవన్నీ చేస్తానులేండి.
అదే చేత్తో నాలుగు వడియాలు, కొన్ని అప్పడాలు వేయించి కొంచెం ఉల్లిపాయ వేసి రెండు మూడు గుడ్లు ఆమ్లెట్లు వేయమ్మా చాలు. నీకు కష్టంగా ఉంటే మీ అత్తయ్య సాయం కూడా తీసుకో.
అదేం లేదు మావయ్య గారు, మీకు ఇష్టమైనవన్నీ నేనే చేసి పెడతానులేండి.
ఆ మాటలు వింటూ అప్పుడే ఇంటికి వచ్చిన సరళ కాళ్ళు నొప్పులంటూ గదిలోకి వెళ్ళి పడుకుంటుంది. పాపం మామయ్య గారు నోరు తెరిచి మరీ అడుగుతున్నారని అడిగినవన్నీ సంతోషంగా చేసి పెడుతుంది. పూట పూట అలా రాజయ్య అడిగినవన్నీ వండి పెడుతూ అలా వంటగదిలోనే ఉండిపోయేది గీత. సరళ మాత్రం కోడలి పట్ల కొంచెం కూడా జాలి లేకుండా తను పని తప్పించుకోవడానికని గుడికని పూజలని బంధువుల ఇళ్లకు వెళ్తున్నానంటూ అలా ఏ ఒక విధంగా తప్పించుకొని తిరిగేది. కొన్ని రోజులకి అత్త తీరు మామయ్య తీరు పూర్తిగా అర్థమవుతుంది గీతకి. పాపం కిషోర్ కూడా తల్లిదండ్రుల తీరుకి బాధపడినా వాళ్ళకేమీ చెప్పలేకపోతాడు. ఒకసారి గీత వాళ్ళమ్మా నాన్న వస్తారు. గీత అలా రోజంతా వంటగదిలోనే ఉండిపోవడం చూసి గీత వాళ్ళమ్మ కుమారి,
ఏమిటి తల్లి, ఏదో పది మందికి వండుతున్నట్లు రోజంతా ఇన్ని రకాలు వండుతూ అలా వంటింట్లోనే ఉండిపోతున్నావు? మధ్యాహ్నం పూట కాస్త రెస్ట్ తీసుకో. సాయంత్రం పూట అలా నీ భర్తతో పాటు బయటకు వెళ్ళు. ఇలా వంటగదే లోకమైపోతే నీ ఆరోగ్యం పాడవటమే కాదు, నీ మెదడు కూడా పనిచేయదు.
ఏం చేయాలమ్మా, పాపం మావయ్య గారు భోజన ప్రియులు. చిన్న పిల్లాడిలా వచ్చి నోరు తెరిచి అడుగుతారు. కాదని ఎలా అంటాను? అత్తయ్యేమో ఇన్నాళ్ళు ఇవన్నీ చేసి అలసిపోయాను అని, ఇక ఈ బాధ్యత అంతా నీదే అని చిన్న పని కూడా చేయకుండా తప్పించుకుంటూ తిరుగుతారు. పాపం ఆయన కూడా ఇదంతా చూసి బాధపడినా ఏమీ చేయలేకపోతున్నారమ్మా.
అయితే దీనికి పరిష్కారం నేను చెప్తాను.
అంటూ కూతురి చెవిలో ఒక సలహా ఇస్తుంది. గీత కొన్ని రోజుల తర్వాత వాళ్ళమ్మ చెప్పిన ప్లాన్ ఆచరణలో పెడుతుంది. పూజారిగారితో మాట్లాడి ఇంటికి పిలిపించి వాళ్ళ సంసారంలో ఏదో దోషముందని, తను తన భర్త కలిసి కొన్ని రోజులు కొన్ని వ్రతాలు పూజలు చేయాలని చెప్పిస్తుంది. ఉదయం పూట పూజగదిలో పూజలు, సాయంత్రం భర్తతో కలిసి గుడికి వెళ్తున్నట్లుగా షికార్లు చేసేది గీత. ఇక చేసేదేమీ లేక సరళ ఆటలు కట్టిపెట్టి వంట పనులు చూసుకుంటుంది. రాజయ్య ఏమాత్రం తగ్గకుండా నచ్చినవన్నీ వండించుకుంటూ ఉంటాడు. ఆ రోజు రాత్రి అందరూ కలిసి భోజనం చేస్తున్నప్పుడు రాజయ్య మరుసటి రోజు తన కోసం ఏం వండాలో చెబుతూ ఉంటే,
ఏవయ్యా, ఇంకా ఎంత తింటావయ్యా? ఓ అది వండు ఇది వండు అని ప్రాణం తీస్తావు. నేనేది వండితే అదే తిను. ఇన్ని రకాలంటే చెయ్యడం నా వల్ల కాదు.
పోన్లే, నీకు తోచినట్టే చెయ్యి, ఉన్న దాంట్లోనే సరిపెట్టుకుంటాను.
ఇన్నాళ్ళకి మంచి మాట అన్నావు నాన్న. మొన్ననే కాళ్ళు చేతులు తిమ్మిర్లు అన్నావు. ఇలానే మితిమీరి తింటూ పోతే ఆరోగ్యం పూర్తిగా పాడైపోతుంది, చూసుకో మరి. అవునమ్మా, గీత రోజు వంటగదిలోనే ఉండిపోతూ అన్ని రకాలు వండి పెడుతుంటే ఏవీ మాట్లాడలేదు. ఇప్పుడు నువ్వు చేస్తుంటే అంత విసుక్కుంటున్నావు.
మరి విసుగు రాదారా? ఆయనతో ఇప్పుడా ఏంటి? ఇన్నాళ్లుగా ఎంత చేశాను, ఇప్పుడు నా శక్తి తగ్గిపోయింది. గీత చూసుకుంటుందిలే అని ఊరుకున్నాను. తను కూడా నాలానే ఇబ్బంది పడుతుందని ఆలోచించలేదురా.
ఆ, నా వల్ల అందరూ ఇంత ఇబ్బంది పడుతున్నారా? అయినా నేనేం పెద్దగా తిన్నానే, మా నాన్న తినే దాంట్లో సగం కూడా తినను.
ఆ మాటలకు అందరూ నోర్లు వెళ్ళబెడతారు. తండ్రి అలవాటు కొడుకుకి రాలేదులే అని గీత మనసులో సంతోషిస్తుంది. అప్పటి నుండి సరళ ఎత్తులు వేయకుండా కోడలితో పాటు కలిసి పనులు చూసుకుంటుంది.